ే నమ జై గురు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం మే ఒకటో తారీఖు నుంచి వృషభ రాశిలోకి మారినటువంటి గురుగ్రహ ప్రభావం వృచ్చిక వారి మీదకి ఏ విధంగా ఉండబోతుంది వృచ్చిక రాశి వారికి ఒక విధంగా గురువు సప్తమ స్థానంలోకి ఒక విధంగా ఒక మంచి శుభస్థానంలోకి మారడం జరిగింది దాంతోపాటు ఇంకొక అదృష్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది ఈ గురుగ్రహం యొక్క మార్పు గురువు సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు తన దృష్టితో సప్తమ దృష్టితో కర్కాటకాన్ని వీక్షించడం వల్ల కర్కాటక రాశి వారి యొక్క ఆలోచన విధానం దైనందిన విధానంలో వారి ఆలోచనలు అలవాట్లు ఖచ్చితంగా మారతాయి చిన్న చిన్న బలహీనతలు వ్యసనాలు లాంటివి ఉంటే దాటి నుంచి బయటపడి జాతకుడు ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతిగా మెలిగే అవకాశం ఉన్నది ఇది ముఖ్యంగా విద్యార్థులకి వాళ్ళ యొక్క బలహీనతల నుంచి కానీ అశ్రద్ధ నుంచి కానీ ఎవరిని లెక్క చేయబోయిన స్వభావం తగ్గి జాతకుడు వినయ విధేయతలతో గురువు చెప్పింది శ్రద్ధగా విని తల్లిదండ్రులను గౌరవించి చదువులో పడి కొత్తగా మరి ఎడ్యుకేషన్లో మంచి అభివృద్ధి గతంలో కన్నా ఉత్తమమైన ఫలితాలు సాధించే అవకాశం ఉంది విద్యార్థులైతే ఇంకా మిగతా పెద్దవాళ్ళకు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి దైవభక్తి పెరగడం ఆహార వాటిలో మార్పు సాంప్రదాయాలు పాటించడం జరుగుతుంది గురువు చూడటం వల్ల ఇంకొకటి ఏంటంటే శని కూడా అర్ధాష్టమ శని అయినప్పుడు కూడా తన దశమ దృష్టితో వృశ్చిక రాశిని చూస్తూ ఉంటాడు గోచార శాస్త్ర ప్రకారం ఏదన్నా గురుగ్రహం శనిగ్రహం కలిసి సంయుక్తంగా ఒక రాశి మీద దృష్టి పెట్టినప్పుడు ఖచ్చితంగా ఆ రాశి యొక్క ఫలితాలు జాతకుడికి అనుభవంలోకి రావడం జరుగుతుంది సో ఇప్పుడు మరి రెండు గ్రహాలు కేవలం ఈ ఒక్క వృత్తిక రాశి మీదే దృష్టి పెట్టడం వల్ల ఇది ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కల్పించబడుతుంది జాతకుడికి ఆరోగ్యం నుంచి బయటపడతారు అంటే ఆరోగ్యం అనుకున్నప్పుడు ఏంటి ఆర్థికపరమైన ఆరోగ్యం అవచ్చు అలాగే మరి వ్యక్తిగత ఆరోగ్యం అవ్వచ్చు ఉద్యోగంలో కూడా ఆరోగ్యం అనే పరిస్థితులు అంటే అన్ని విషయాల్లో కూడా అది సాటిస్ఫైడ్గా ఉందన్నప్పుడు అది ఆరోగ్యంగా ఉంది ఒక చెట్టు ఒక మొక్క ఇంట్లో పెరిగినప్పుడు అది ఆరోగ్యంగా పెరుగుతుందంటే దానికి అంత ఉంది చాలా కలకలాడుతుందని అర్థం సో ఆ విధంగా అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఈ ట్రాన్సెస్ చాలా బాగుంటుంది ముఖ్యంగా ఈ పంచమ స్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు సప్తమంలోకి మారుతున్నాడు కదా సో ఈ కారణం వల్ల ఏమైందంటే ఖచ్చితంగా మీకు ప్రేమ వివాహం ఎవరైతే ఇష్టపడి పరస్పరం కొంతకాలంగా మనసులోనే వాళ్ళ యొక్క ప్రేమను దాచుకున్న వాళ్ళకి మరి ఈ సమయంలో మరి వెకలనొకలు తెలియపరచుకోవడం వల్ల అది పెద్దల యొక్క అంగీకారంతో వివాహం నిశ్చయం అవ్వడం కూడా జరిగే అవకాశం ఉంటుంది కుటుంబ స్థానాధిపతి కూడా మరి గురువు అవ్వటం వల్ల కుటుంబం ఎక్స్పెండ్ అవడం వివాహం జరగడం ముఖ్యంగా పంచమ స్థానం అన్నది ఏం చెప్తుంది మన యొక్క టాలెంటు మీ యొక్క నైపుణ్యం సంతానం ప్రేమ సంబంధించిన విషయాలు ఉన్నత విద్యా విషయాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా జాతకుడికి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాయి ముఖ్యంగా ఉద్యోగం ఎప్పుడు సప్తమం ఏం చెప్తుంది సప్తమం ఇప్పుడు దశమ దశమ చెప్తుంది ఆ కారణం ఏంటంటే ఉద్యోగంలో అభివృద్ధి సాటిస్ఫైడ్ రిజల్ట్ రావడం జరుగుతుంది చతుర్థాత్ చతుర్థం అవడం వలన గృహ సంబంధించిన విషయాలు అంటే ఈ మూడు ఒకదానికోదానికి లింక్ అయి ఉంటాయి అన్నమాట ఖచ్చితంగా ఒకటి సప్తమ స్థానం బాగుంటే ఉద్యోగం బాగుంటుంది గృహంలో సంతోషంగా హ్యాపీగా ఉండడం ఏదైనా ఉద్యోగం తేడా వచ్చిందనుకోండి సప్తమ స్థానం దెబ్బతింటుంది గృహంలో పరిస్థితులు మారుతూ ఉంటాయి అందుకని ఈ మూడు కూడా ఒకదానికి ఒకటి లింక్ అయి ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడు గురువు ఈ మూడు భావాల్ని యాక్టివేట్ చేస్తుంటాడు కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ చక్కగా వివాహం ఉద్యోగం సుఖ సంతోషాలు లభించే అవకాశం ఉంది సో అలాగే ముఖ్యంగా ఏడో భావంలో ఉన్నటువంటి గురువు మూడు పదకొండు భావాలను కూడా యాక్టివేట్ చేయడం జరుగుతుంది అంటే మూడో భావం అన్నది మన ప్రయత్నం చెప్తుంది ఇరుగు పొరుగు వాళ్ళతో సంప్రదింపులు అంటే వివాహానికి కావాల్సిన ఏర్పాట్లు అది ప్రచారం చేయొచ్చు పేపర్లు అయ్యచ్చు లేదంటే మనకి సమాచారం ద్వారా ఈ ఎలక్ట్రానిక్ సమాచారం ద్వారా మరి వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది సప్తం అన్నది స్నేహబంధాన్ని చెప్తూ ఉంటుంది అంటే ఒకరికొకరు పరస్పరం నచ్చడం కానీ పరస్పరం స్నేహభావాన్ని పెంచుకోవడం కానీ లేదంటే ఒక ఎఫ్ఐఆర్ కానీ ఒక పరిచయం కానీ ఏర్పడదు సప్తం బాగున్నంత మాత్రం వివాహం జరుగుతుందని గ్యారెంటీగా చెప్పడం అది ఎఫ్ఐఆర్ అన్నా వచ్చు లేదంటే ఇంకొక విధంగా కాంటాక్ట్ అన్నా వచ్చు లేదంటే కలిసి ఇద్దరు భాగస్వామి వ్యాపారం చేయచ్చు లేదంటే భాగస్వాములుగా ఒకే ఇంట్లో సంసారం చేస్తూ భార్యాభర్తలు కాకుండా అగ్రిమెంట్ మ్యారేజ్లకు కూడా ఉండొచ్చు పదకొండో భావం పదకొండో భావం కూడా మరి బలంగా ఉన్నప్పుడు పదకొండో భావం యాక్టివేట్ అయినప్పుడు అది వివాహ బంధం అంటే బంధంగా పవిత్ర బంధంగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక్కొక్క జాతకంలో వివాహం నిశ్చయించాలంటే మూడు ఏడు పదకొండు భావాలు కూడా అనుకూలంగా ఉంటాయి మరి ఇప్పుడు గురు ప్రభావం వల్ల ఈ బంధం గట్టిపడే అవకాశం ఉంది గతంలో మీరు ఏమన్నా ఇష్టపడి ఉన్నా అది వివాహ రూపం దాల్చవచ్చు స్నేహితులుగా ఉన్నారు వివాహ రూపంలో భార్యాభర్తలుగా మారచ్చు కాబట్టి మొత్తం మీద ఇది అనుకూలమైనటువంటి స్థితి జాతకుడికి టోటల్ చేంజ్ వస్తుంది ఈ గురుగ్రహం మార్పులో అయితే ఇది ఎప్పుడు వస్తుంది ఇమీడియట్గా వస్తుందా మధ్యలో వస్తుందంటే ఒక విధంగా చెప్పాలంటే మరి మే ఐదో తారీఖు నుంచి జూన్ మూడో తారీఖు మధ్యలో గురుమార్త్యం ఉంటుంది అప్పుడు దాకా గురు ఇటువంటి వివాహ సంబంధించిన ఫలితాలు కానీ ధనానికి సంబంధించిన ఫలితాలు కానీ ఖచ్చితంగా ఇవ్వలేకపోతుంటాడు ఆ కారణం వల్ల జూన్ నెల తర్వాత మరి మీకు ఖచ్చితంగా ఇప్పుడు మనం అనుకున్నటువంటి శుభ కార్యక్రమం శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది అయితే విద్యా సంబంధించిన విషయాల్లో ఇటువంటిది ఏం వర్తించదు విద్యకు సంబంధించిన విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ కొత్త దాంట్లో ప్రవేశించడం కానీ ముఖ్యంగా మెడికల్ ఎంట్రన్స్లో ప్రవేశం కోరుకున్న వాళ్ళకి గురువు ఖచ్చితంగా దృష్టి ఉండడం వలన విద్యా సంబంధించిన విషయాల్లో ఖచ్చితంగా సహకరిస్తాడు మిగతా విషయాలు మాత్రం మీకు మూడో తారీఖు జూన్ తర్వాత సహకరించే అవకాశం ఉంది కాబట్టి మరి మిగతా పన్నెండు భావాలు పోల్చుకున్నప్పుడు ఈ గురువు యొక్క చేంజ్ వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది అయితే మూర్తి నిర్ణయం జరిగినప్పుడు మరి వృశ్చిక రాశి వారికి తామ్రమూర్తిగా మారడం జరిగింది అంటే గురువు రాశి మారినప్పుడు చంద్రుడున్న స్థానాన్ని బట్టి మూర్తి నిర్ణయం జరుగుతుంది ఇందులో సువర్ణమూర్తి అయితే హండ్రెడ్ ఫలితాలు మరి తామ్రమూర్తి అవ్వటం వలన ఇంచుమించుగా ఫిఫ్టీ పర్సెంట్ ఫలితాలు జాతకుండా రాస్తాయి ఫిఫ్టీ పర్సెంట్ మంచి ఫలితాలు గురువిస్తారు అంటే ఫిఫ్టీ పర్సెంట్ చెడు ఫలితాలను మాత్రం అనుకోవద్దు అంటే తన యువన ఫలితాలు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం ఇవ్వడం జరుగుద్ది కాబట్టి ఒక విధంగా అదృష్టమే గురువు ఎవరికన్నా ఏ జాతకుడికన్నా టెన్ పర్సెంట్ మంచి ఫలితాలు ఇస్తే అది ఉత్తమైన జాతం అనుకోవచ్చు మరి ఫిఫ్టీ పర్సెంట్ ఫలితాలు ఇస్తాడు కాబట్టి మరి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అంటే గురువు మనకి బలంగా ఉన్నాడు గురువు రాశి అందు ఉన్నాడు లేదంటే గురువు లగ్నాన్ని చూస్తున్నాడు గురువు భావంలో ఉన్న ఎక్కడన్నా సరే జాతకుడు వెనకాల కొండ ధైర్యం అంటే సాక్షాత్తు భగవంతుడు మన తోడుగా మన వెనకాల ఉంటే ఎటువంటి బలం ఉంటుందో జాతకానికి అటువంటి అద్భుతమైన ఫలితం మరి ఈ గురువు బలం ఇచ్చుకు రాశి వారికి ఏర్పడింది సాధ్యమైనంత వరకు ఈ రాశి వారు ఎక్కువగా దక్షిణామూర్తి ఆరాధన అలాగే గురువు వృషభ రాశిలోకి వచ్చిన ఎక్కువగా లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకోవడం వల్ల కనకదార స్తోత్ర పారాయణ వల్ల దాంతో విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల అటు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అటు గురు అనుగ్రహం లభిస్తుంది కాబట్టి నిరంతరం మరి మీరు వీలైనంత వరకు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఉత్సక రాశి వారికి ఈ సంవత్సరం చాలా మనో వాంఛా పల సిద్ధిరస్తని మనసులో ఉన్న అన్ని కోరికలు నెరవేరే అవకాశం ఉంది స్వస్తి